ఇటు వేసి నమస్కారం, నేను బాపనపల్లి శారీస్ బాపట్ల. ఇప్పుడు సమ్మర్ ఐటమ్స్, సమ్మర్ స్పెషల్ సందర్భంగా కాటన్లో 120 కౌంట్ సర్వోదయ కాటన్, ఈ కాటన్ చూపిస్తున్నాను. ఇవి కూడా డిజైనర్ శారీస్ అనమాట. డిజైనర్ శారీస్ ప్లస్ దీంట్లో మీను కాటన్ కంపెనీ బ్రాండెడ్, ఇది కూడా, అది కూడా దాంట్లో మలై కాటన్ వస్తుంది, మల్మల్ కాటన్ కూడా వస్తుంది.
ఓకే.
దీంట్లో హాఫ్ అండ్ హాఫ్ కూడా ఇంట్రొడ్యూస్ చేయబోతున్నాను మీకు. లంగా అంటే లంగా స్టైల్ అనమాట. ఇవి స్పెషల్ ఐటమ్స్ అనమాట. ప్లస్ ఫస్ట్ మనం ఇచ్చే పీస్ మాత్రం 700 2 పీస్ 100 కౌంట్ వస్తుంది.
ఓకే.
సెకండ్ వచ్చేసరికి మీను కంపెనీ ఉంటుంది. థర్డ్ వచ్చేసరికి సర్వోదయ. ఇవి డిఫరెంట్ టేస్ట్ వస్తాయి. లాస్ట్ టైం కూడా డిజైన్స్ ఈ కంపెనీ వాడే ఇచ్చాము. అందువల్ల ఫ్యాబ్రిక్ కూడా 100 కౌంట్ వస్తాయి. అయితే బ్లౌజ్ రాదు, ఇది బ్లౌజ్ రాదు, ఓన్లీ శారీ వరకు వస్తుంది.
బ్లౌజ్ రాదు.
ఇది యాక్చువల్లీ వీటికి మనం లైట్ మైనస్ మిస్ప్రింట్ అనమాట ఇది. అందువల్ల రేటు తగ్గించేసాడు. కాస్ట్ వచ్చి విడిగా మనం కొనాలంటే నీళ్ళు ఎంత లేదన్నా నీళ్ళు విడిగా 500 అబోవ్ ఉంటుంది సింగిల్ శారీ వచ్చిన.
ఓకే.
ఇప్పుడు మనం 2 శారీస్ కలిపి 700 ఇస్తాం.
సింగిల్ శారీ. ఓకే. లైక్ మనకు 350 రూపీస్ పర్ శారీ వచ్చినట్లండి.
350 పడుతుంది. బ్లౌజ్ రాదు. అయితే కౌంట్ ఏంటంటే 100 కౌంట్ అవడం వల్ల ఫీల్ చాలా బాగుంటుంది.
100 కౌంట్. ఓకే.
వాషింగ్ ఉంటే ఫీలింగ్ చాలా బాగుంటుంది.
ఓకే. కాంట్రాస్ట్ కలర్తో మనం ఏ బ్లౌజ్ని ప్యారప్ చేసుకున్నా కూడా బాగుంటుందండి. పళ్ళు కూడా ఏంటంటే రిచ్ పళ్ళు అనేది వస్తుంది. ఇలా క్రాస్గా వచ్చినటువంటి డిజైన్ వస్తుంది. అండ్ బార్డర్ కూడా చూస్తున్నారు కదా, చాలా బ్యూటిఫుల్గా ఉన్నటువంటి బార్డర్స్ అనేది కంప్లీట్ అంతా కూడా ప్రింటెడ్ వస్తుందండి. ఇవి 700కి 2 శారీస్ అయితే ఉంటాయన్నమాట.
2 శారీస్ వస్తాయి, 2 శారీస్ వస్తాయి.
ఆ వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. కలెక్షన్ అయితే మాత్రం చాలా బాగుంటుంది. మంచి ఎల్లో కలర్ కాంబినేషన్ అండి. అండ్ మరొక beautiful colour snuff colour combination వస్తుంది. అండ్ ఇది వచ్చేసరికి చక్కగా ఆరెంజ్ కలర్ కాంబినేషన్. అంటే ఇప్పుడు ఓపెన్ చేసిన శారీ ఏదైతే ఉందో అందులో కలర్ ఆప్షన్స్ అన్నమాట. లిటిల్ బిట్ వేరియేషన్తో ఉన్నటువంటి డిజైన్స్ అనేది చేంజ్ అవుతూ ఉంటాయి. వాటిని కూడా వన్ బై వన్ చూద్దాము. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. ఇది బాంధనీ డిజైన్తో కాంట్రాస్ట్ కలర్తో బోర్డర్ అనేది వచ్చిందండి. సో ఇదేంటంటే వితౌట్ బ్లౌజ్, మరలా చెప్తున్నాము, వీడియో పూర్తిగా వినండి. ప్రీవియస్ వీడియోస్ చేసాం కదా సార్, లాస్ట్ టైం చేసాం, డిజైన్స్ మారుతాయి.
లాస్ట్ టైం చేసాము, డిజైన్స్ మారుతాయి. దీంట్లో కౌంట్ 100 కౌంట్ సేమ్ డిజైన్స్, కొన్ని డిజైన్స్ కలర్ మిక్స్ అవ్వచ్చు, అయితే కలర్స్ డిజైన్స్ మారుతాయి.
ఓకే. ఆహాహా.
ఇవి ఏంటంటే 100 కౌంట్ కాబట్టి సామాన్యం దొరకదు, ఈ రేటుకి రాదు. మెయిన్
ప్రైస్ మీకు చాలా తక్కువ వస్తున్నట్లు, క్వాలిటీ అయితే మాత్రం మంచి ఫైన్ క్వాలిటీ ఉంటుందండి. And next beautiful colour.
ఇది zari concept.
Okay.
Actual zari concept rate పెంచి ఉంటుంది, మనం సేమ్ రేట్ ఇచ్చేస్తాం.
Okay. Magenta colour అండి. నైస్.
నేను లాస్ట్ టైం వచ్చేసరికి నేను ఒక 50 డిజైన్స్ అబోవ్ వచ్చి ఉంటాయి.
ఓకే.
ఇప్పుడు మ్యాక్సిమం 10 డిజైన్స్ ఎక్కువ రావు.
ఆహా.
ఇది స్టైల్ మారుతుంది, లీఫీ ప్యాటర్న్.
నెక్స్ట్ లీఫ్ డిజైన్ అండి. ఓకే. ఓకే.
డిజైన్స్ మారుతూ ఉంటాయి. ఇప్పుడు single colour, single design.
Okay,
ఇప్పుడు మనం ఓపెన్ చేసిన కూడా leafy pattern single colour వస్తుంది.
single colour.
Pink colour, రాణి కలర్ వచ్చేస్తుంది.
Okay, nice.
Small design వస్తుంది రాయల్ బ్లూలో.
Next. ఓకే
రాణి కలర్ మ్యాంగో ప్యాటర్న్ వస్తుంది.
ఓకే,
లాస్ట్ టైం ఇది కూడా వచ్చింది బ్లాక్లో.
black and green అండి.
అయితే లాస్ట్ టైం వచ్చేసరికి రెడ్ కాంబినేషన్లో వచ్చింది. రెడ్ కాంబినేషన్ క్లోజ్ అది రాలేదు.
ఎస్ ఎస్,
ఇక ఈ ప్యాక్లో వచ్చేసరికి ఈ కాంబినేషన్స్ అనమాట.
ఈ combination. Okay okay, last time miss అయిన వాళ్ళు ఎవరైతే ఉంటారో త్వర త్వరగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి, ఎందుకంటే లిమిటెడ్గా ఉన్నటువంటి స్టాక్ అండి.
Yes, maroon. 20 డిజైన్స్ అనమాట. Highest 20 designs bale, total bale.
Okay
ఈ 20 డిజైన్స్ కేవలం చేస్తే 702 శారీస్ వస్తాయి.
ఓకే,
ఇప్పుడు మనం చూపిస్తున్న ఐటము మీను కంపెనీ బ్రాండెడ్ మల్మల్ కాటన్ అనమాట.
Mulmul cotton.
Mulmul cotton వస్తుంది. ఇది లంగా స్టైల్ వస్తుంది.
ఓకే,
ఇది సింగిల్ శారీ అని ఇస్తారు. అంటే స్టాక్స్ కూడా దొరకవు కాబట్టి మీకు సింగిల్ శారీ అని అనౌన్స్ ఇస్తాను.
ఆహా,
అంటే బాగా డిమాండ్ ఉంది ఐటము. ఇప్పుడు ఇది 550కి వచ్చేస్తుంది. మల్మల్ కాటన్ 550కి వచ్చేస్తుంది.
550 రూపీస్. ఆహా,
స్టాక్స్ ఏమంటే ఇవన్నీ ఏంటంటే లిమిటెడ్గా వస్తాయి స్టాక్స్ అన్నీ కూడా ఆఫర్లో చేయటం అయినా. అందులో సమ్మర్ టైం ఇది.
ఓకే,
సమ్మర్ టైంలో చాలా రేర్ ఇది ఫ్యాషన్ డిజైన్స్ అన్ని.
బాగుందండి. లంగా ఓని స్టైల్ చాలా బాగా వచ్చింది.
ఎక్కడ ప్యాచ్ అనేది రాదు మీకు, కటింగ్ ప్యాచ్ అనేది రాదు.
ఓకే, ప్యాచ్ ఎక్కడా కాదు, కలరే మనకు డిఫరెంట్ డిఫరెంట్గా ప్యారప్ చేశారు. సార్ బ్లౌజ్ ఇది విత్ బ్లౌజ్ వస్తుంది.
ఇది 550 వస్తుంది.
ఓకే, 550 రూపీస్ సింగిల్ శారీ ఉంటుందండి.
ప్యూర్ మల్మల్ 100 కౌంట్ వస్తుంది.
ఓకే, మల్మల్ కాటన్లో 100 కౌంట్
ఈ శారీ వచ్చేసరికి ఇలా వచ్చేస్తుంది కదా, స్టెప్స్కి వచ్చేసరికి ఇలా వచ్చేస్తుంది,
ఈ విధంగా. ఓకే,
ఇలా వచ్చేస్తుంది అనమాట. డిఫరెంట్ టేస్ట్ వస్తుంది. కాస్ట్ కూడా 550కి వచ్చేస్తుంది. ఇలా colours combinations different different. ఒక సింగిల్ పీస్ ఏదైనా సరే ఇది కాంబినేషన్ ఉంది. ఈ మెరూన్ కలర్కి సంపింగ్ కలర్ అనమాట కాంబినేషన్.
మంచి డార్క్ ప్యాటర్న్ అండి, చాలా బాగుంది.
సెల్ఫ్ ఈ డిజైన్ వస్తుంది కదా, డిజైన్ మారుతుంటుంది మనకు,
ఓకే ఓకే, సెల్ఫ్ డిజైన్ కూడా చేంజ్ అవుతూ ఉంటుంది, కలర్ని బట్టి డిజైన్ చేంజ్ అవుతూ ఉంటుంది.
చేంజ్ అవుతూ ఉంటుంది.
And next beautiful colour combination. Okay
ఇది రామ గ్రీన్కి వచ్చేసరికి పర్పుల్ వచ్చేస్తుంది.
okay, మారిపోతుంది.
ఇది ఆటోమేటిక్ సెల్ఫ్ డిజైన్ మారిపోతూ ఉంటుంది. సంపింగ్ కలర్ వస్తుంది. ఇది స్నఫ్ కలర్ కాంబినేషన్ వస్తుంది.
స్నఫ్ కలర్ అండి. Okay, and next beautiful colour. Okay
ఇది వచ్చేసరికి రెడ్డిష్ వస్తుంది, brick red, black.
okay, black and grey అండి.
Sari black వచ్చేస్తుంది.
గ్రే కలర్తో ఉన్నటువంటి మనకు స్టెప్స్ దగ్గర.
రౌండ్ వచ్చేసరికి గ్రే కలర్ వస్తుంది.
ఓకే,
రౌండ్ వచ్చేసరికి గ్రే కలర్ వస్తుంది. ఇది వచ్చేసరికి పళ్ళు పాటు.
పళ్ళుకి వస్తుంది, అలానే వస్తుంది.
ఇప్పుడు మనకి ఇక్కడ ఎలా ఓపెన్ చేసామో బ్లాక్ ప్లస్ బ్లాక్ బ్లౌజ్, ఇది కాంట్రాస్ట్ వస్తుంది.
అండ్ బ్లౌజ్ కూడా మనకు సేమ్ కాంట్రాస్ట్ కలర్తో ఉంటుంది. ఓకే,
మెరూన్ కలర్కి కోర కలర్ వస్తుంది.
Okay
Wine colour,
okay,
baby pink combination వచ్చేస్తుంది.
nice nice.
Same అదే కాన్సెప్ట్లో చెక్స్ ప్యాటర్న్ వస్తుంది అనమాట.
ఆహా, ఓకే, లంగావోని స్టైలే అండి.
కొంచెం డిఫరెంట్ లుక్ వస్తుంది.
ఇప్పుడు ఏంటంటే ఫ్లవర్ డిజైన్, లీఫ్ డిజైన్ అలా చూసాము. ఇది అయితే చెక్స్ ప్యాటర్న్ అనమాట. ఆహా, పళ్ళు అంతా కూడా ఇలా వస్తుంది, అంటే బ్లౌజ్ కూడా అదే వస్తుంది. మిడిల్లో వచ్చేసరికి మనకు స్టెప్స్ దగ్గర ఈ కలర్ వస్తుంది అనమాట.
అంతే అండి. స్టెప్స్కి వచ్చేసరికి ఈ కలర్ వస్తుంది.
ఓకే ఓకే,
శారీ వచ్చేసరికి పళ్ళు వచ్చి లాంగ్ పళ్ళు ఇస్తారు.
లాంగ్ పళ్ళు.
లాంగ్ పళ్ళు వచ్చేసి శారీ మొత్తం కూడా అలా ప్లెయిన్ వచ్చేసి కింద బార్డర్ ప్యాచ్ ఎలా ఉంటుందో, కింద బార్డర్ ప్యాచ్ ఎలా ఉంటుందో అలా ఉంటుంది.
ఓకే, సేమ్ ప్యాచ్ లా ఉంది, బట్ ప్యాచ్ కాదు, ప్రింటే అండి, ప్యాచ్ కాదు.
ప్యాచ్ కాదు అది, ప్రింట్. దీనికి బ్లౌజ్ వచ్చేసరికి సేమ్ ప్రింటెడ్ బ్లౌజ్ ఇస్తారు అనమాట.
బ్లౌజ్ కూడా ఓకే ఓకే, బ్లౌజ్ కూడా చాలా బాగుంది. ఓకే, 550 రూపీస్ మాత్రమే ఉంటుందండి. సింగిల్ సారీ కూడా మీకు కొరియర్ చేయడం జరుగుతుంది. అండ్ మరొక beautiful colour combination, nice.
సంపింగ్ కలర్ వస్తుంది.
Okay,
mango yellow
orange.
Red వస్తుంది. ఇది థిక్ రెడ్కి కాంబినేషన్ కూడా బ్రౌన్ షేడ్ వచ్చేస్తుంది.
Okay okay,
new combination వస్తుంది ఇది. లైట్ Olive గ్రీన్కి ఆరెంజ్ మ్యాచింగ్ వచ్చేస్తుంది.
nice.
రెడ్కి మ్యాంగో ఎల్లో వస్తుంది.
Maroon, red and yellow అండి. అండ్ మరొక సూపర్ కలర్ కాంబినేషన్స్ హైలైట్. అసలు ఈ ప్యాటర్న్లో అంతా కూడా కాంబినేషన్స్ అనేది చాలా హైలైట్గా ఉన్నాయండి. And next beautiful colour. ఇవన్నీ కూడా మనకు మీను బ్రాండెడ్లో ఉన్నటువంటి శారీస్ అండి.
మీన్ కంపెనీ బ్రాండెడ్.
మల్మల్ కాటన్, అది కూడా మనకు వచ్చేసరికి 100 కౌంట్లో ఉన్నటువంటి శారీస్. అండ్ మరొక బ్యూటిఫుల్ డిజైన్ అండి, కలంకారీ ప్యాటర్న్,
కలంకారీలో మలై కాటన్ వస్తుంది.
మలై కాటన్.
మల్మల్లో మలై కాటన్, ఇదే same brand, full weightless.
Okay okay, మీనులోనే.
మీను కంపెనీలోనే ఫుల్ వెయిట్లెస్ వస్తుంది.
Okay okay,
fabric యాక్చువల్గా ఏంటంటే ఈ ఫ్యాబ్రిక్ ఎలా ఉంటుందో అని ఆలోచన ఉంటుంది. ఫ్యాబ్రిక్ బాగుంటే మేము టచ్ కూడా చేయం. ఎందుకంటే మేము ఇన్వెస్ట్ చేస్తున్నప్పుడు ఈ కంపెనీ ఇంట్రొడ్యూస్ చేస్తున్నామంటే 100% క్వాలిటీ బాగుంటేనే కొంటాం.
ఓకే ఓకే,
ఎందుకంటే ఎన్ని బెల్ట్ టు బెల్ట్ కొంటాం. అదే క్వాలిటీ బాగుంటే మేము కాంప్రమైజ్ కాం. ఏ విషయంలో క్వాలిటీ విషయంలో కాంప్రమైజ్ కాం.
క్వాలిటీ బాగుంటుందండి. ప్రీవియస్ వీడియోస్లో కానీ మీరు ఆల్మోస్ట్ మనం ఒక 2 years నుంచి చేస్తూనే ఉన్నాము వీడియోస్ అనేది. సో మంచి క్వాలిటీని మెయింటైన్ చేస్తూ ఉంటారు. చాలా మందికి కూడా తెలుసు, ఆల్రెడీ మన సబ్స్క్రైబర్స్ అయినట్లయితే మన ఫాలోవర్స్ అందరికీ కూడా తెలుసు క్వాలిటీ ఎలా ఉంటుంది అనేది. సో కొత్తగా చూసేవారు కూడా ఎలాంటి డౌట్ పడక్కర్లేదు. సో తీసుకున్న వారు ఎవరైనా ఉన్నట్లయితే చక్కగా మీ ఫీడ్బ్యాక్ అనేది కూడా కామెంట్ సెక్షన్లో ఇవ్వండి, హెల్ప్ అవుతుంది. ఇది కలంకారీ ప్యాటర్న్తో బ్లౌజ్ వచ్చేసరికి సెల్ఫే అండి, బట్ డిజైన్ అనేది చేంజ్ అవుతుంది అనమాట. కలర్ సెల్ఫ్ కలర్ వస్తుంది. ఇది same cost sir, 550 rupees.
same cost 550కి వచ్చేస్తుంది.
Okay, 550 rupees.
ఇప్పుడు యాక్చువల్ మల్మల్ ఈ మలై కాటన్ వేరే కంపెనీలో అయితే కనీసం 800 ఛార్జ్ చేస్తారు.
ఓకే
ఎలాంటి మిస్ప్రింట్ కానీ డ్యామేజ్ ఏం లేదు. టోటల్ ఏదైనా ఫుల్ ఫ్రెష్ ప్యాకింగ్ అనమాట.
okay okay, ఆహా,
వస్తుంది. బ్లౌజ్ వచ్చి ఇలా వచ్చేస్తుంది.
ఓకే.
నెక్స్ట్ కలర్ కాంబినేషన్ కూడా చూద్దాం అండి.
సేమ్ కాన్సెప్ట్ స్టైల్ అదే ఉంటుంది,
ఓకే,
డిజైన్ మార్పు వస్తుంది అన్నమాట.
నైస్ నైస్.
చాలా నైస్గా ఉంటుంది.
ఓకే ఓకే.
బ్లౌజ్ సరికి ఇలా సెల్ఫ్ వచ్చేస్తుంది.
ఆహా,
సేమ్ డిజైన్లో కలర్ చేంజ్ వస్తుంది.
ఓకే. అండ్ మరొక డిజైన్ అండి.
ఇది డిఫరెంట్ సేమ్ కాన్సెప్ట్ అది వస్తుంది కానీ డిజైన్స్ లైట్ మారుతుంది, చేంజ్ అవుతుంది.
లిటిల్ బిట్ ఫ్లవర్స్ అవి చేంజ్ అవుతూ ఉంటాయి అన్నమాట. ఓకే, నైస్.
దాంట్లో గ్రే కలర్
అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ అండి,
వచ్చేసరికి ఎలిఫెంట్ కాన్సెప్ట్లో కలంకారీ స్టైల్ వస్తుంది అన్నమాట.
చాలా బాగుంది.
మన పైన కలంకారీ స్టైల్లో స్టైలిష్గా ఉంటుంది డిజైన్,
Okay, nice.
చాలా బాగుంటుంది.
ఓకే
దీనిలో వచ్చేసరికి మరో కలర్,
ఓకే,
ఇవి కూడా 550కి వచ్చేస్తాయి.
550 rupees.
దీంట్లోనే క్లాసికల్ టేస్ట్ వస్తుంది.
Light colour combinations.
Pastel colour మ్యాచింగ్లో వస్తుంది, pastel magics అంటారు.
Okay
ఇది ప్యూర్ మలై కాటన్ మీద.
ఓకే. పళ్ళు అయితే పెద్ద పళ్ళు వచ్చిందండి. పళ్ళులో ఉన్నటువంటి డిజైన్ అనేది మనకు ఇలా బోర్డర్ లో కూడా వస్తుంది. మిడిల్లో ఏ డిజైన్ అయితే వస్తుందో ఆ డిజైన్ తో పాటు మనకు బ్లౌజ్ అనేది ప్యారప్ అవుతుంది. సార్ ఇది కాస్ట్ ఎట్లా?
ఇది 600కి వస్తుంది.
600 rupees. Okay,
600కి వస్తుంది, pure malai cotton.
pure malai cotton. So designs కూడా ఏంటంటే మంచి క్లాసీ కలర్స్ అయితే ఉన్నాయండి, మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. ఆ వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి.
దీనిలో డిఫరెంట్ అన్నమాట. ఏసరికి సెల్ఫ్ డిజైన్లో మార్పు ఉంటుంది, కింద బార్డర్ స్టైల్ కూడా మార్పు వస్తుంది అన్నమాట.
మార్పు వస్తుంది. ఓకే
కాన్సెప్ట్ ఒకటే కానీ డిజైన్ మార్పే అవకాశం ఉంది.
ఓకే, next colour.
లైట్ శనగపిండి కలర్ ఇది,
ఓకే
లైట్ గ్రీనిష్ వస్తుంది ఇది,
ఓకే,
ఆనియన్ పింక్. ఈ Design ఆటోమేటిక్గా డిజైన్ మన స్టైల్ కాన్సెప్ట్ స్టైప్స్లో జామెట్రీ స్టైల్లో చేంజ్ చేస్తుంటాయి.
nice. Change అవుతూ ఉంటుంది. ఓకే
దీనిలోనే లైట్ కోరా కలర్, చాలా డీసెంట్ లుక్ వస్తుంది.
ఓకే, next colour.
Silver grey,
Okay, beautiful pink.
baby pink.
Okay, కలర్స్ అయితే సూపర్ కలర్స్ ఉన్నాయి.
ఇవన్నీ 600కి వచ్చేసాయి ఇవన్నీ కూడా.
That cost కూడా జస్ట్ ఓన్లీ మనకు 600 రూపీస్ మాత్రమే ఉంటుంది. మరొక బ్యూటిఫుల్ ఐటమ్ ఉందండి, అది కూడా చూద్దాం. అండ్ మరొక ఐటమ్ అండి, మల్మల్.
ఇప్పుడు ఇది మల్మల్ అండి, ఇది కూడా మల్మల్ ఫ్యాబ్రికే. ఫుల్ వెయిట్లెస్ 120 కౌంట్ వస్తుందండి.
ఆహా
కౌంట్ 120 కౌంట్ వస్తుంది. డిజైనర్ ఫ్యాషన్ టోటల్ Sarvodaya brand.
ఆహా, Okay, ఇక్కడ నుండి సర్వోదయ బ్రాండ్ అండి. లైక్ ఇవన్నీ కూడా స్కర్ట్ అయి బోర్డర్ లాగా వచ్చిందండి ప్యాటర్న్ అయితే.
ఇది బ్రాండ్
అండ్ కౌంట్ అయితే 120 కౌంట్ వస్తుంది.
డిజైన్స్ కూడా న్యూ డిజైన్స్, డిఫరెంట్ టేస్ట్ వస్తుంది అన్నమాట.
ఓకే
బ్లౌజ్ కూడా మీకు మామూలుగా వచ్చే బ్లౌజ్ కంటే క్వాలిటీ నెంబర్ 1 క్వాలిటీ ఇస్తాడు ఇది.
ఓకే ఓకే,
క్వాలిటీ చాలా బాగుంటుంది అనమాట.
నైస్ నైస్. డిజైన్ కూడా మంచి ఫ్యాన్సీ డిజైన్ అండి, చాలా బాగుంది. సర్వోదయ కాటన్ వస్తుంది. ఇది ఎలా అండి కాస్ట్?
750కి వస్తుందండి ఇది.
750 rupees each one sari.
750కి వస్తుంది. సర్వోదయాల మన దగ్గర 550 స్టార్టింగ్ వస్తుంది.
ఓకే
దాంట్లో సుపీరియర్ క్వాలిటీ మీకు చూపిస్తున్నాను ఇప్పుడు నేను.
ఓకే, మంచి ఫైన్ క్వాలిటీ ఉంటుంది.
ఈచ్ డిజైన్ 4 కలర్స్ వస్తాయి.
ఆహా,
Parrot green,
okay,
pink colour వస్తుంది ఇది.
పింక్ కలర్,
సరిగ్గా లైట్ పెసర.
లైక్ ఇది చూస్తే ఎలా ఉందంటే పిస్తా గ్రీన్ కలర్ షేడ్ అయితే వచ్చిందండి. కలర్ కాంబినేషన్స్ అయితే మాత్రం సూపర్ కలర్ కాంబినేషన్స్ అయితే ఉన్నాయి. And next beautiful colour, beautiful design అండి విత్ బ్యూటిఫుల్ కలర్తో.
దాంట్లోనే మనకి డిజైన్ లైట్ మారుతుంది,
ఓకే,
అటువంటి సెల్ఫ్ డిజైన్ కూడా మారిపోతుంది.
ఆహాహా,
పళ్ళు
పళ్ళు ఇలా వస్తుంది. ఆల్ ఓవర్ సారీ ఈ విధంగా. Okay, blouse nice. 750 rupees each one sari అయితే ఉంటుంది. ఇవన్నీ కూడా మనకు ప్రీమియం కాటన్ అండి, 120 కౌంట్లో ఉంటుంది. సర్వోదయ బ్రాండెడ్ అయితే వస్తుంది అనమాట. అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ ఆప్షన్ అండి, orange colour combination. So complete అంతా కూడా ఓపెన్ చేసిన శారీస్తో కలిపితే ఆ 4 కలర్స్ అయితే అవైలబుల్గా ఉంటాయి. ఓకే, అండ్ మరొక beautiful colour.
Design super design మాత్రం చాలా నైస్ లుక్ వస్తుంది.
ఓకే, nice
ఇలా blouses
nice nice.
colour combinations different combinations. Lemon yellow వచ్చేస్తుంది,
Okay, orange,
tomato colour, పెసర కలర్, సంపెంగ్ గ్రీన్ టైప్ వస్తుంది అనమాట.
సంపంగి గ్రీన్ అండి. ఓకే,
కలర్ చాలా బాగుంటుంది లుక్ కూడా.
అండ్ మరొక డిఫరెంట్ డిజైన్ వచ్చేసరికి సర్వోదయ బ్రాండ్లోనే గ్రే కలర్ కాంబినేషన్తో. సో ఇవన్నీ కూడా లైక్ మనకు స్కర్ట్ టైప్ బార్డర్ లాగా కొంచెం పెద్ద బార్డర్స్ అయితే వచ్చాయండి. బాగుంది ఈ శారీ అంతా కూడా. సో మనకి ఇవన్నీ కూడా మంచి ప్రీమియం క్వాలిటీ. సో ఇవి 120 కౌంట్లో ఉంటాయి కాబట్టి వాష్ చేసే కొద్దీ కూడా షైన్గా చాలా బాగుంటాయి అన్నమాట. కలర్ ఆప్షన్స్ కూడా సూపర్ కలర్ ఆప్షన్స్ అయితే ఉన్నాయి, మిస్ చేసుకోవద్దు. 750 రూపీస్ ఉంటుంది సింగిల్ శారీ వచ్చేసరికి. అండ్ మరొక డిఫరెంట్ ప్యాటర్న్ అండి, వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అండ్ మరొక బ్యూటిఫుల్ డిజైన్ అండి. ఇప్పటి వరకు మనము స్కర్ట్ టైప్ బోర్డర్ లా చూసాము, ఇదంతా కూడా ఫ్లవర్ ప్యాటర్న్ తో వచ్చినటువంటి డిజైన్ వస్తుంది. పళ్ళు అయితే పెద్ద పళ్ళు అండి, కాంట్రాస్ట్ కలర్ తో ఉన్నటువంటి పళ్ళు, పెద్ద పళ్ళు వస్తుంది. బోర్డర్ లో డిజైన్ తో పాటు మనకు ఏదైతే బ్లౌజ్ కూడా అదే డిజైన్ తో వస్తుంది అనమాట. మంచి ఫైన్ క్వాలిటీ. అండ్ ఈ శారీస్ కూడా ఎలా సార్ ఇది కాస్ట్ ఎలా?
750 సేమ్ వస్తుంది, 750కి వస్తుంది.
750 రూపీస్. ఓకే
ఇవన్నీ కూడా ఏంటంటే ప్రీమియం క్వాలిటీలో చూపించిన designs, main designs, fresh designs, మన కొత్త డిజైన్స్ ఇవన్నీ కూడా.
ఓకే ఓకే,
లాస్ట్ మాత్రం ఒక కాటన్లో ఒక స్పెషల్ జకాడు సర్వోదయ చూపించబోతున్నాను.
ఓకే.
అది ఒకసారి కాస్ట్ 900 దాకా ఉంటుంది. ఇది 750కి వస్తుంది. ఇప్పుడు మీకు చూపించే 120 కొంటే పక్కాగా వస్తాయి అనమాట.
750 rupees. Okay okay.
Blouse ఇలా వచ్చేస్తుంది. మీరు ఏదైనా సరే శారీ వచ్చేసరికి డిజైన్స్ మారుతూ ఉంటాయి.
ఓకే.
ఫ్లవర్స్ ఓన్లీ ఫ్లవర్ టేస్ట్లోనే డిజైన్స్ మారుతాయి.
డిజైన్స్ మారుతూ ఉంటాయి. ఓకే
కలర్ కూడా చేంజ్ అవుతుంటుంది.
okay.
Pink colour,
Nice
purple matching వచ్చేస్తుంది.
nice nice. Okay.
ఇలాగే కొంచెం ఫ్రెష్గా అడుగుతుంటారు కొంతమంది బాగా ఎగ్జిక్యూటివ్స్గా జాబ్ హోల్డర్స్ ఏంటంటే సింపుల్ డీసెంట్ ఉండాలని కోరుకుంటుంటారు.
ఓకే.
వాళ్ళకి ఏంటంటే క్వాలిటీ బాగుంటుంది, రఫ్ వాష్ చేసుకోవచ్చు.
బాగుంటుంది. కలర్స్ కూడా మీకు మంచి పేస్టల్ కలర్స్ అండ్ క్వాలిటీ అయితే మాత్రం ప్రీమియం క్వాలిటీ ఉంటుంది కాబట్టి మీరు రెగ్యులర్గా వాష్ చేసినా కూడా కలర్ పోవడము, క్లాత్ ఏదైనా మీకు ఏదైనా కొంచెం ఏమంటారు కొంచెం చీప్గా ఉన్నట్టు కూడా ఉండదండి. మంచి కాస్ట్లీగా అండ్ మంచి ప్రీమియం క్వాలిటీతో ఉంటుందన్నమాట. అండ్ ఇవన్నీ కూడా రెగ్యులర్ వాష్ చేసుకునే దానికి కూడా సూటబుల్ క్లాత్ అయితే ఉంటుంది. కలర్స్ చూస్తారు కదా, బ్యూటిఫుల్ కలర్స్. అండ్ 750 రూపీస్ మాత్రమే ఉంటుంది. సింగిల్ శారీ కూడా మీకు కొరియర్ చేయడం జరుగుతుంది. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్లో శారీస్ అండి. సార్ ఇది కూడా సర్వోదయ.
సర్వోదయలోనే మల్మల్ ఫ్యాబ్రిక్ వస్తుంది.
సర్వోదయ. ఓకే
ఈ మనం ఇందాక చూపించింది డోరియా వస్తుంది, లైట్గా సెల్ఫ్ చెక్ వస్తుంది, కోటా స్టైల్ వస్తుంది.
ఓకే. లైక్ కోటా శారీస్ ఉన్నట్టు.
ఇది అంటే యాక్చువల్ కోటా కూడా కాదు, అది సెల్ఫ్ డోరియా వచ్చేస్తుంది అనమాట.
ఓకే.
ఇది వచ్చేసరికి ఫుల్ వెయిట్లెస్ వస్తుంది.
ఆహా
పళ్ళు పాటు వచ్చేసరికి కిచ్చా స్టైల్ వస్తుంది అనమాట. కిచ్చా అంటారు దీన్ని.
ఆహా.
డిజైన్ కిచ్చా, ఫ్యాబ్రిక్ కిచ్చా కాదు, కాటనే.
ఓకే
బ్లౌజ్ కూడా కిచ్చా స్టైల్ వస్తుంది. దీనిలో వచ్చేసరికి కాంబినేషన్స్ అన్నమాట.
ఓకే. ఇది same cost sir?
Same కాదు, 750కి వచ్చేస్తుంది.
Same 750. Okay
design 4 colours వస్తాయి అన్నమాట.
okay. Excellent colour combinations అయితే ఉన్నాయండి, మిస్ చేసుకోవద్దు. కలర్స్ కూడా ఏంటంటే రేర్ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. ఓకే.
స్ట్రైప్స్ వస్తుంది అనమాట. ఇది డిఫరెంట్ టేస్ట్ డిజైనింగ్లో గ్రీన్ వచ్చేస్తుంది.
Okay.
Colour combinations different combination, dusty colour matching అంటారు.
ఓకే.
బార్డర్లో కూడా ఆటో కూడా బార్డర్ స్టైల్ కూడా మారుతూ ఉంటుంది.
ఓకే.
బ్లౌజ్ సరికి గోల్డెన్ కలర్.
బార్డర్లో స్టైల్తోనే మనకి ఈ విధంగా వస్తుంది. కలర్ ఆప్షన్స్ కూడా అండి చాలా బాగున్నాయి. నెక్స్ట్ బ్యూటిఫుల్ కలర్ అండ్ మరొక సూపర్ కలర్ కాంబినేషన్.
కలర్స్ అని కూడా ఇది వైన్ కలర్ వస్తుంది. ఇది స్మాల్ డిజైన్, డిజైన్ కూడా సింపుల్ డిజైన్ వస్తుంది.
ఓకే. అవును.
నెక్స్ట్ దూరం చూస్తే మరి ప్లెయిన్ సారీ ఎలా ఉంటుంది అలా ఉంటుంది.
పెద్ద పెద్ద ఫ్లవర్స్తో డిజైన్స్ లైక్ చేయని వారికి ఈ డిజైన్స్ అయితే బాగుంటాయండి. Okay.
Grey colour,
Okay.
మస్టర్డ్లో వస్తుంది. ఇది
Nice. Okay.
Bluish, దేని బ్లూయిష్ కలర్ అనమాట.
ఓకే. సూపర్ అండి. ఐటమ్ అయితే ఎక్సలెంట్ ఐటమ్ అండి. మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది ఫ్యాబ్రిక్ ఏంటి అనేది. అండ్ మరొక బ్యూటిఫుల్ కాంబినేషన్ అండి. ఆ ఫ్లవర్ డిజైన్ అయితే వస్తుంది. చాలా బాగుంది ఈ డిజైన్ కూడా. కాంట్రాస్ట్ కలర్తో ఉన్నటువంటి మనకు పళ్ళు బాందిని డిజైన్ వచ్చింది మిడిల్లో. అండ్ బార్డర్ కూడా చెక్స్తో ఉన్నటువంటి బార్డర్ వస్తుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ఈ విధంగా వస్తుంది అనమాట.
మనకి యాక్చువల్ 2x2 cotton ఎలా ఉంటుందో అలా ఉంటుంది క్వాలిటీ, అంత క్వాలిటీ బాగుంటుంది అనమాట.
ఓకే. ఓకే.
బ్లౌజ్ అంత స్పెషల్గా ఉంటుంది ఎప్పుడైనా సరే.
కాటన్ శారీస్లో బ్లౌజెస్ కొంచెం పల్చగా ఉంటుంది, కుట్టించుకోలేము అనుకున్న వారికి అసలు ఆ డౌటే అక్కర్లేదనమాట ఈ శారీస్లో అయితే. Okay. Orange and green colour, pink colour and next elephant grey colour combination.
4 colour matching వస్తుంది,
ఓకే. వీటిలో కూడా డిజైన్కి వచ్చేసి 4 కలర్స్ అవైలబుల్గా ఉంటాయి.
4 కలర్ మ్యాచింగ్ వస్తుంది.
ఓకే. అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ అండి.
ఫ్లవర్స్లో డిఫరెంట్ ఫ్లవర్స్ అనమాట. ఫ్లవర్ మ్యాచింగే డిఫరెంట్ టేస్ట్ వస్తుంది. పళ్ళు పాటు కానీ డిఫరెంట్ స్టైల్ మారిపోతూ ఉంటుంది.
ఓకే.
ఇది బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వచ్చేస్తుంది,
ఓకే. కాంట్రాస్ట్ కలర్తో ఉన్నటువంటి బ్లౌజ్ వస్తుంది.
గ్రే కలర్ ఇది,
ఓకే.
సంపెంగ
ఓకే.
లైట్ స్నఫ్ షేడ్ కలుస్తుంది.
Nice nice. And మరొక డిఫరెంట్ ప్యాటర్న్ అండి.
పళ్ళు పాటలో షిబోరి కాన్సెప్ట్ టైప్లో వచ్చింది కదా మనకి, ఈ టై అండ్ డై టైప్ వచ్చింది ఫస్ట్.
ఓకే.
నెక్స్ట్ వచ్చి స్టైల్ మారిపోతుంది, డిజైన్ డిజైన్ మారిపోతుంటుంది అనమాట.
ఆహా.
పళ్ళు
Nice nice.
Double colour type వచ్చేస్తుంది. బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ వస్తుంది.
ఓకే.
కూర కలర్,
Next colour.
Sky blue వస్తుంది. ఇది Tomato colour.
Okay. Okay. Nice. And మరొక డిజైన్.
ఫ్లవర్స్ ప్రింట్ ఆటోమేటిక్ మారుతూ ఉంటుంది.
ఓకే.
ప్రతి 4 పీసెస్కి కంపల్సరీ డిజైన్ మారుతుంది.
పళ్ళు మారుతుంది, ఆ ఫ్లవర్ టేస్ట్ మారిపోతుంది.
ఓకే.
ఇలా బ్లౌజ్ వచ్చేస్తుంది.
బ్లౌజ్ కాంట్రాస్ట్ కలర్తో ఉన్నటువంటి బ్లౌజ్ వస్తుంది. కలర్ ఆప్షన్స్ అండి. 750 రూపీస్ మాత్రమే ఉంటుంది. సింగిల్ శారీ కూడా మీకు కొరియర్ చేయడం జరుగుతుంది, మిస్ చేసుకోవద్దు. అండ్ మరొక ఐటమ్ ఉంది, అది కూడా చూద్దాం. అండ్ నెక్స్ట్ మోడల్ అండి, సర్వోదయ కాటన్లోనే మరొక బ్యూటిఫుల్ మోడల్ అనమాట. అండ్ డిజైన్ కూడా చూద్దాం మనం. బార్డర్లో ఉన్నటువంటి కలర్ కాంబినేషన్ సేమ్ డిజైన్ తోనే బ్లౌజ్ అనేది ప్యారప్ అవుతుంది. కలర్ కూడా మంచి బ్రైట్ కలర్ అండి. పళ్ళు కూడా పెద్ద పళ్ళు వచ్చింది.
ఫ్యాబ్రిక్ కూడా స్మూత్ వస్తుంది, ఫ్యాబ్రిక్ కూడా.
స్మూత్. ఓకే.
బ్లౌజ్ వస్తుంది.
ఆహా. ఓకే.
సరే, పింక్ కలర్ మ్యాచింగ్ వచ్చేసింది.
ఆహా.
పెసరా.
4 colours available.
4 Grey colour matching వచ్చేస్తుంది.
Okay okay. అండ్ మరొక బ్యూటిఫుల్ డిజైన్.
ఆ సెల్ఫ్ డిజైనింగ్ మారుతుంది దేంట్లో సరే, సెల్ఫ్ డిజైన్ మారుతుంది.
ఆహా.
ఇవన్నీ కూడా ప్యూర్ మల్మల్ కాటన్.
ఓకే.
కింద దీనిలో లైట్ జెరీ బార్డర్ వస్తుందండి, ప్రింట్లో కలిసిపోతుంది.
లైక్ కడ్డీ బార్డర్ వచ్చింది, బార్డర్లో ఉందన్నమాట. అది కడ్డీ బార్డర్ అనేది జరీతో.
ఇలా జెరీ బార్డర్ వచ్చేస్తుంది.
Okay okay.
Blouse వచ్చేసరికి హ్యాండ్స్కి కూడా బార్డర్ వచ్చేస్తుంది.
ఓకే.
సరే, బ్లూ, పికా బ్లూ,
పెసర గ్రీన్. Next beautiful colour. And మరొక super colour. Colours excellent colours అండి. అండ్ మరొక డిజైన్. ఓకే. పళ్ళు.
బ్లౌజ్ ఇలా వచ్చేస్తుంది.
ఓకే. మంచి బ్రైట్ కలర్తో.
Maroon వచ్చేసింది,
Next beautiful colour.
Rama green, same style, అదే స్టైల్ వస్తుంది. డిజైన్స్ చేంజ్ మారుతాయి అనమాట.
ఓకే.
బార్డర్ స్టైల్ మారుతుంది. దీంట్లో కూడా సెల్ఫ్ డిజైన్ కూడా మారిపోతుంది ఆటోమేటిక్గా. డిజైన్ ఎలా కనబడుతుందో మనకి ఐడియా రావట్లేదు.
ఆహా.
ఇది సెల్ఫ్ డిజైన్ స్టైల్ మారిపోతుంటుంది.
ఓకే. మిడిల్ అంతా కూడా డిజైన్ అనేది చేంజ్ అవుతూ ఉంటుంది. ఓకే.
పళ్ళు పాటు కూడా డిజైన్ డిఫరెంట్ టేస్ట్ వస్తుంది.
ఆహా.
బార్డర్ వస్తుంది, అదే బ్లౌజ్ వచ్చేస్తుంది.
Okay.
Mango yellow,
Okay.
ఫిరోజీ blue
Okay.
Plus Rama green, ఇవన్నీ కూడా 4 Colour matching వచ్చేస్తుంది.
Green. Okay. Nice nice, super అండి. సార్ కాస్ట్ సేమే కదా?
750కి వచ్చేస్తుంది.
750 రూపీస్. ఓకే.
ఇప్పుడు నేను మీకు ఒక ప్యూర్ కాటన్లో జకాడ్ వస్తుంది అనమాట.
ఆహా.
శారీ ఫ్యాన్సీ శారీ ఎలా ఉంటుందో ఉంటుంది.
But cotton.
Brasso కాన్సెప్ట్లో కాటన్.
ఆహాహా.
శారీ కూడా
చూసేదానికి నిజంగా అండి బ్రాసో శారీస్ ఉన్నట్లు ఉంది, బట్ కాటన్ అంట, కాటన్ ఫ్యాబ్రిక్లో వస్తుంది ఈ డిజైన్ అయితే. ఒక ఫ్యాన్సీ లుక్ అయితే ఉందండి. బ్యూటిఫుల్ టాజిల్స్ కూడా వచ్చాయి శారీకి. సెల్ఫ్ డిజైన్ కంప్లీట్ అంతా కూడా సెల్ఫ్ కలర్తో ఉన్నటువంటి డిజైన్ అనేది వస్తుంది. ఓకే
బ్లౌజ్ కూడా సెల్ఫ్ ఇస్తాడు.
ఓకే ఓకే
పళ్ళు పాటు వచ్చేసరికి ఏంటంటే ఇలా ప్యాచింగ్ వచ్చేసి టసల్స్ ఇస్తారు.
ఓకే ఓకే మంచి పింక్ కలర్ కాంబినేషన్.
ఇది 900కి వస్తుంది.
ఇది ఎలా అండి కాస్ట్?
900కి వస్తుంది.
900 రూపీస్. ఓకే.
అసలు డిఫరెంట్ టేస్ట్, న్యూ టేస్ట్ అనమాట, కొత్త టేస్ట్ ఇది.
ఆహా. నెక్స్ట్ కలర్ మరొక బ్యూటిఫుల్ కలర్. ఓకే. ఆహా.
Colours full fancy colours అనమాట టోటల్.
nice nice, ఎక్సలెంట్ అండి. అండ్ ఈరోజు వీడియోలో మీరు చూసారు కదా beautiful colour combinations with beautiful ప్యాటర్న్తో ఉన్నటువంటి శారీస్ అనేది నిజంగా చాలా చాలా బాగున్నాయండి. విత్ రీజనబుల్ కాస్ట్లో మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. సింగిల్ శారీ కూడా మీకు కొరియర్ చేయడం జరుగుతుంది. నచ్చిన వాటిని సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మరొక సూపర్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you so much for watching.